बानट डाल एक बार, फिर से उठाएंगे। బానట్ डाल दे, फिर उठाएंगे। సార్, ఒక్క గ్లాస్ మారలేదు. ఆల్రెడీ బండి మొత్తం చెక్ చేసిన నాయిస్ కదా. బీజే సిరీస్ ఉన్నాయి గ్లాసులన్నీ. మీరు కూడా కావాలంటే చూసుకోరు. ఇగో బీజే, ఇగో బీజే. ఇది కొంచెం పైకి వస్తే మీకు బీజే కనబడుతుంది. టైర్లు మాత్రం 50%ఏ ఉన్నాయి. అలాయ్ వీల్స్ రావు ఈ బండికి. వెనక టైర్లు మంచిగా ఉన్నాయి ముంగట టైర్ కంటే. ఇగో డోర్లు. 7 సీటర్ డీజిల్ బండి ఇది. మన దగ్గర ఓన్ ప్లేట్ కూడా అవుతుంది. ఇది ఇప్పుడు ఎల్లో బోర్డు. మనకు కావాలంటే దీన్ని ఓన్ ప్లేట్ చేసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ ఉంటుంది. సెంట్రల్ ఏసీ రో వచ్చేసి దీనికి మన రివర్స్ ఉంటుంది. అన్ని బండ్లకు అడ్డం వస్తే దీనికి పొడవు వస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా ఉంది బండికి. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Manual transmission, four power windows, power steering ఉంటుంది. ఇంటీరియర్ కూడా బాగుంది. సీట్ కవర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. మనం సీట్ కవర్లు వేయించుకోవాలి. ఇంకా లెఫ్ట్ సైడ్ చూసుకోర్రి, చిన్న చిన్న గీతలు ఉన్నాయి బండికి లెఫ్ట్ సైడ్లో. ఈ పట్టికి ఇక్కడ రెండు స్క్రూలు ఉన్నాయి. అవి కూడా చూపెట్టాలి. మళ్ళీ చూపెట్టకపోతే అడుగుతారు, నువ్వు అది చెప్పలేదు కదా అని. ఇగో సెంట్రల్ ఏసీ ఇక్కడ దాకా ఉంది. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఇది front wheel drive, back wheel drive కాదు. హౌసింగ్ ఉండదు దీనికి. మహీంద్రా MARAZZO M2. M2 అంటే బేసిక్ మోడల్ అన్నట్టు. M2. ఈ డోర్ కూడా ఒరిజినల్. టైర్లు ఓకే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్. ఇగో సెంట్రల్ ఏసీ బటన్ మనం ఇక్కడ పెంచుకోవచ్చు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇంకా four power windows, power steering, normal AC వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లేదు బండికి. రివర్స్ కెమెరా ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 97,033 కిలోమీటర్లు ఉంది. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు, ఎందుకంటే 97,000 అంటే నమ్మలేము, ఎందుకంటే ఎల్లో బోర్డు బండి కాబట్టి ఆ విషయం చెప్తున్నా. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్, యాక్సిడెంట్ బండి కాదు. రేటు కూడా తక్కువ ఉంది, రేట్ ఏమి ఎక్కువ లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. మహీంద్రా MARAZZO M2 7 seater బండికి ఇంజన్ నెంబర్, సెస్ నెంబర్ కూడా చూపెట్టిన. ముంగట రెండు టైర్లు 50-60% ఉన్నాయి. వెనకాల టైర్లు ఒకటేమో 70-80% ఉంది, ఒకటేమో 50-60% ఉంది.
ऐसा इधर आ, एक मिनट पकड़, लगा दे. ఇగో front position original sir, check చేసుకోర్రి. ఇవి షోరూమ్ నుంచి వచ్చే స్టిక్కర్లే, మళ్ళీ బయట దొరకవు. ఇక లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. లెఫ్ట్ సైడ్ షెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. ఇక బానట్కి ఎక్కడ పాన పెట్టలే, ఒరిజినల్ బానట్ సార్, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఇగో ఇది లబ్బరి, ఇది ప్లాస్టిక్ వెల్డింగ్ ఉంటుంది. మనం గోరు పట్టి గిచ్చితే వస్తుంది. ఇదే మీకు వెల్డింగ్ అయిందంటే మన గోరు ఇరిగిపోతుంది తప్ప ఇగో ఇది రాదు. చూసారా? ఈ ఇంజన్ చూసుకోరు, ఇంజన్కి ఎక్కడ లీకేజ్ లేదు. 1.5 డీజిల్ ఇంజన్ ఇది. బండి మొత్తం ఒరిజినల్, ఒక రీడింగ్ తప్ప. आजा, ऐसा ही पकड़ ले, मैं बात कर दूँ. थोड़ा पीछे. ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 31 మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయం 10 గంటలకు ఢిల్లీ వచ్చిన. నిన్న రాత్రి ఇంట్లో నుంచి బయలుదేరి ఈరోజు ఉదయం వచ్చిన. నాకు ఒకళ్ళు సౌత్ ఆఫ్రికా నుంచి డబ్బులు పంపిస్తే వాళ్ళకు మహీంద్రా XUV 500 తీసుకున్న 10 డేస్ బ్యాక్. ఆ బండిది పేమెంట్ కొంచెం లేట్ అయింది, ఆ పేమెంట్ అయిపోయింది. ఇక ఈరోజు బండి తీసుకొని పోదాం వచ్చిన. కానీ ఒక 2 రోజులు ఉంటే వాళ్ళకన్నా బండ్లు కావాలంటే కూడా తీసుకొని నాలుగైదు బండ్లు ఒకటేసారి బయలుదేరొచ్చు అనే ఉద్దేశంలో ఆగి ఇక్కడ యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. ఈ బండి మహీంద్రా MARAZZO M2, 2019 fourth month manufacturing, seventh month registration. మన దగ్గర 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఇది ఎల్లో బోర్డు, ట్యాక్సీ ప్లేటు, మన దగ్గర ఓన్ ప్లేట్ కూడా వేసుకోవచ్చు. దీన్ని 7 సీటర్ లైఫ్ ట్యాక్స్ ఉంటుంది. 8 సీటర్ అయితే ఓన్ ప్లేట్ కాదు, 7 సీటర్ కాబట్టి లైఫ్ ట్యాక్స్ అవుతుంది. లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది, ఎక్కువనే ఇస్తుంది. కానీ నేను మీకు తక్కువ చెప్తున్నా. ఈ బండి చాలామంది నా మిత్రులు ట్యాక్సీకి తిప్పుతుర్రు. వాళ్ళ బండి ప్రతి బండి 18-19 అన్న ప్లేస్ ఇస్తుంది మైలేజ్ అని చెప్తుర్రు. కానీ నేనైతే మీకు 15-16 చెప్తున్నా. మహీంద్రా MARAZZO M2, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, central AC ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక్క గ్లాస్ రిప్లేస్ కాలే, మొత్తం షోరూమ్ గ్లాసులు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీ ప్రైస్ 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 7 సీటర్ డీజిల్ బండి, 2019లో నాలుగో నెల తయారైంది, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ ఓనరే కట్టిస్తాడు, మనకు సంబంధం లేదు. ఫిట్నెస్, పర్మిట్ అన్ని పేపర్లు వేసి మనకు ఎన్ఓసి తీసిస్తాడు. 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 97,000 రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ లేదు. వాళ్ళైతే అమ్మేటోళ్ళు ఓలైనా ఒరిజినల్ రీడింగ్ అని చెప్తారు. ఈ షోరూమ్ ట్రాక్ మనం చెక్ చేయించుకోవాలి. నాకు తెలిసి 1,10,000, 1,20,000 తిరిగితే ఓ 20-30 తీసేసి 9 లక్ష లోపు చేసి బండి అమ్మకానికి ఎట్టిరు. నన్ను తీసుకొచ్చి ఇప్పుడు యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా MARAZZO M2, ఇలా M4, M6, M8, M8 last అనుకుంటా, లాస్ట్ M8 top end అది. ఇది బేసిక్ మోడల్, కానీ బండికి ABS brake, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఢిల్లీ ప్రైస్ 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్, ఇక్కడనే ఉన్నా కాబట్టి. మీకోసం వస్తే మాత్రం 25,000 తీసుకుంటా. ఇక్కడనే ఉన్నా కాబట్టి 20,000 కమిషన్ తీసుకుంటా. బండి జగిత్యాల దాకా రావడానికి 25,000 ఖర్చు అయితే, ఎందుకంటే 7 సీటరు. దీనికి రోడ్డు మీద వచ్చేటప్పుడు ప్రతి రాష్ట్రం కాడ బండి ఆపి బార్డర్ ట్యాక్సీ కట్టాల్సిందే. బార్డర్ ట్యాక్సీ కట్టే బండి తీసుకొస్తా. బార్డర్ ట్యాక్సీ కట్టకుండా నేను తీసుకురాను, ఎందుకంటే పేపర్లు అన్నీ ఉంటేనే బై రోడ్ బండి తీసుకొని బయలుదేరుతాం. డీజిల్, టోల్ గేట్లు, డ్రైవరు, ట్యాక్సీ అన్నీ నాయే. 25,000 రోడ్ ఖర్చులు వస్తాయి, 20,000 కమిషన్ తీసుకుంటా. మహీంద్రా MARAZZO silver colour డీజిల్ బండి, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake ఉంటుంది, four power windows, power steering వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టైర్లు మూడేమో 50-60% ఉంటే ఒకటి 80% ఉంది, స్టెప్ని 50-60% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం బీజే సిరీస్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీసు మారలేదు. బంపర్ విడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినలే. బంపర్ కూడా ఒరిజినల్ ఉంటాయి, కానీ మనం అదన్నా చెప్పకపోతే ఎట్లా అనే ఉద్దేశంలో చెప్తున్నా. కస్టమర్ ధర 6,50,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడ్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే వాళ్ళకే అమౌంట్ RTGS చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. 25,000 కమిషన్, 25,000 రోడ్ ఖర్చులు తీసుకుంటా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.